Hi friends, welcome back to Itsmy World. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నా వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పల్లెటూరులో ఎలా అయితే మొక్కలు పెంచుకుంటారు, ఎందుకంటే ఎక్కువ ఓపెన్ స్పేస్ ఉంటుంది పల్లెటూరుల్లో. సిటీస్లో అంటే తక్కువ స్పేస్లో అపార్ట్మెంట్స్ అట్లా ఉంటాయి కాబట్టి మొక్కలు పెంచుకోవటానికి తక్కువ స్పేస్ ఉంటుంది, వెంటిలేషన్ కూడా తక్కువ ఉంటుంది. ఎక్కువ మంది ఇండోర్ ప్లాంట్సే పెట్టుకుంటూ ఉంటారు. అదే పల్లెటూరులో అయితే స్పేషియస్గా స్థలాల్లో చిన్న ఇల్లున్నా కానీ పెద్ద ఇల్లున్నా కానీ కొంత ఇంటి చుట్టూతో ఓపెన్ ప్లేస్ ఉంచుకుంటారు. ఈ ఓపెన్ ప్లేస్లో మా సిస్టర్ వాళ్ళ హౌస్ అండి. చక్కగా బంగాళ పెంకిల్లు, ఇంటి చుట్టూతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఆ ఓపెన్ ప్లేస్లో ఎన్ని మొక్కలు కావాలో అన్ని వెరైటీస్ తను పండిస్తుంది. తను పూల మొక్కల దగ్గర నుంచి, ఆకుకూర మొక్కల దగ్గర నుంచి, ఫ్రూట్స్ దగ్గర నుంచి, what not అనే అనకుండా ఎవ్రీథింగ్ తను గార్డెనింగ్ అంటే చాలా ఇంట్రెస్టు. ఒకసారి మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూసేయండి. స్నేక్ ప్లాంట్, ఇండోర్ ప్లాంట్స్, తమలపాకు చెట్టు, చామంతి మొక్కలు, కలర్ కలర్ చామంతి మొక్కలు, కలర్ కలర్ గులాబీ మొక్కలు, ఈ క్రోటన్ మొక్కలు అసలు ఎంత బాగున్నాయి అంటే వీళ్ళకి చక్కగా ఎండ వస్తుంది. ఈ సన్ రైజ్ వల్ల మొక్కలు వాటర్ ఉన్నా లేకపోయినా, రోజు వాటరింగ్ చేయకపోయినా బతికేస్తాయండి. ఎంత బాగున్నాయి అంటే చాలా ఇయర్స్ నుంచి పెంచుతూనే ఉంది ఈ మొక్కలు. ఇలానే ఉంటాయి అవి చక్కగా. ఈవినింగ్ టైంలో ఇంటి చుట్టూ వాకింగ్ చేస్తూ ఉంటారు. వాకింగ్ చేసినప్పుడు ఈ ఆక్సిజన్ పీల్చుకుంటూ ఈ మొక్కల్లో నడుస్తా, మొక్కల్లో ఉన్న ఎండిపోయిన ఆకులు తీసేస్తా, నీట్గా చేసుకుంటా, అదొక ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది. ఎంత బాగున్నాయో చూసారా మొక్కలు, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి కూడా. అంజీరా చెట్టు కూడా ఉందండి, బనానా ట్రీ, కూర అరటికాయలు ఉన్నాయి, తినే అరటిపళ్ళు ఉన్నాయి. అసలు ఎంత హ్యాపీగా ఉంటుందంటే వాతావరణంలో మనం చక్కగా గార్డెనింగ్ చేస్తూ ఉంటే రోజుకు ఒక 1 అవర్ టైం కూడా తెలీదు. వాటరింగ్ చేస్తున్నా కానీ ఆ చెట్లు పలకరిస్తా, అన్ని వెజిటేబుల్స్ పండించుకుంటా, మన తోటలో మన ఇంట్లో మనం చేసుకున్న గార్డెనింగ్లో పండిన పంటను తింటుంటే ఆ హ్యాపీయే వేరు కదండి.
మీరైతే గార్డెనింగ్ ఎంతమంది ఇష్టపడతారు? గార్డెనింగ్ ఇష్టపడిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు కూడా చాలా thanks అండి. చెరుకు చెట్లు అండి అవి. చెరుకు పండించే వాళ్ళు పొలాల్లోనే చూసాము, ఇంట్లో కూడా పండించడం అనేది ఆశ్చర్యంగా ఉంది. మొక్కజొన్న, చెరుకు అసలు ఎంత హ్యాపీగా ఉంటుందంటే, అంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండటం వల్ల డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అండి ఇది. ఇది డ్రాగన్ చెట్టు, పింక్ డ్రాగను. వ్యవసాయము, రైతు అంటే ఈ మొక్కైనా పండిస్తాడండి. నేను చెప్పాగా అంజీరా చెట్టు అని చెప్పేసి, ఇది అంజీరా ఫ్రూట్. 2 ఫ్రూట్స్ వచ్చినాయి కింద, పైన ఒక ఫ్రూట్ ఉంది చూసారా. ఏ ఫ్రూట్ అయినా, ఏ వెజిటేబుల్ అయినా, ఏ ఫ్లవర్ అయినా, ఎటువంటి ఆకుకూరైనా పండించేసేస్తారండి గార్డెనింగ్ అంటే ఇష్టమైన వాళ్ళు. ఈ మరబము, మాస్పత్రి ఇవన్నీ పూలల్లో వేసి కట్టుకుంటాం కదా. నా చిన్నతనంలో అయితే ఎక్కువగా ఇళ్ళల్లో ప్రతి ఇంట్లో పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు రేర్గా ఉంటున్నాయి. ఇవన్నీ కూడా చాలా స్మెల్ వస్తాయి ఫ్లవర్స్లో వేసి పూలమాల కట్టినప్పుడు. అపార్ట్మెంట్స్లో అయితే ఇలా వన్ సైడ్ ఇలా బంతిపూలు పెట్టుకుంటారు. అదే ఓపెన్గా ఉన్న ఇంట్లో అయితే చక్కగా ఇలా కుండీల్లో పెట్టే కుండీల్లో పెడతారు, విడిగా పెట్టే కూడా విడిగా పెడతారు. సో మేమేం చేసామంటే కొంత ఆకుకూర కోసుకొచ్చి చక్కగా వాటిని కట్టి ఊరి నుంచి తీసుకొచ్చాం. తెచ్చిన వాటిని నేను డిమార్ట్లో తీసుకున్న బాక్సెస్ ఉన్నాయి కదండి, ఫ్రీజర్లో స్టోరేజ్ చేసుకున్న బాక్సెస్లో ఆకుకూరని ఎలా స్టోరేజ్ చేశానో కూడా దీనిలో మీకు చూపించేస్తున్నాను. ప్రతిదీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని వేస్టేజ్ ఏమీ లేకుండా ఫ్రెష్గా ఉన్న ఆకులన్నీ కూడా బాక్స్లో మనం పెట్టేసుకోవాలి. ఆ బాక్స్లో పెట్టిన తర్వాత మనకు కావాల్సినప్పుడల్లా కూడా తీసుకొని వాడుకోవచ్చు. ఆ ఫ్రెష్ జోన్లో ఉంటాయి ఆ బాక్స్లో. లోపల చూసారా ఇంకో ట్రే ఉంది. ఏదైనా వాటర్ ఉన్నా కానీ వాటర్ అడుక్కు వెళ్ళిపోతుంది. లీవ్స్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటాయి. 1 వీక్ అయినా సరే, 10 డేస్ అయినా సరే ఫ్రెష్గా ఉంటాయండి. ఇట్లానే నేను ఎప్పటికప్పుడు ఇట్లా చేసుకోవటానికి వెజిటేబుల్స్కి ఉంది, కానీ ఆకుకూరలు సపరేట్గా పెట్టుకోవడానికి బాక్సెస్ లేవని ఇలా సపరేట్గా నేను ఈ బాక్సెస్ తెచ్చుకున్నాను. చాలా దీనిలో స్టోరేజ్ పడుతుంది ఆకుకూర. మనం చక్కగా ఎప్పటికప్పుడు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ప్రతిరోజు ఆకుకూర వండుకునే వాళ్ళైతే ఇలా పెట్టేసుకోవచ్చు. డే బై డే వండుకున్న, వీక్లీ వన్స్ వండుకున్న ఇందులో మాత్రం స్టోరేజ్ చాలా బాగుంది.